సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో అనూరాధ గారు నాలుగేళ్లు హజారీబాగ్ జైలు జీవితం గడిపి వాస్తవ అనుభవాల నుండి రాసిన ఏది నేరం, హజారీబాగ్ జైలు గాథలు, బేబీస్ డే అవుట్ను వినిపిస్తున్నాను. ఏ నేరం చేయకుండా తల్లులతో పాటు విధి లేక జైలుకు వచ్చిన ఇరవై ఐదు మంది పిల్లలు. వీళ్ళంతా రక్తమాంసాలున్న మనుషులు. ముసుగులన్నీ తొలగిపోయి జీవితపు నగ్న భయంకర స్వరూపాన్ని అనుభవిస్తున్న వాళ్ళు. ఆ పిల్లల భయంకర బాల్యంలోకి వెళదాం పదండి. బేబీస్ డే అవుట్. ఈరోజు బాలల దినోత్సవం. చాచా నెహ్రూ పుట్టినరోజు. ఈ ఫోటోల్లో చాచా నెహ్రూ ఎవరో గుర్తుపట్టండి, టీచర్ నిర్మల అడిగింది. పిల్లలందరూ ఎగిరెగిరి గోడ మీదున్న ఏడు ఫోటోల్లో ఒక ఫోటోని చూపారు. వెరీ గుడ్ అందామె. చాచా నెహ్రూ అంటే ఎవరు? సోనియా గాంధీ కా బాప్, సోనియా గాంధీ వాళ్ళ అయ్యా అంది జూలీ. మొట్టికాయ వేసింది నిర్మల. పిల్లలందరూ నవ్వారు. దేశానికి మొదటి ప్రధానమంత్రి చాచా నెహ్రూ. ఏది అందరూ కలిసి చెప్పండి. పిల్లలంతా గోల గోలగా అరిశారు. ఏయ్ దీదీ, ఇతను బాపు కదా? గాంధీ ఫోటోని చూపుతూ డాలో అడిగింది. ఆ ఆ అంటూ గోల చేస్తున్న పిల్లలను అదుపులో పెట్టాలని ప్రయత్నించింది నిర్మల. జూలీ వెంటనే అందుకుని, నాకు తెలుసు, ఇతను సంజయ్ దత్ వాళ్ళ అయ్యా అంది. నిర్మల తల పట్టుకుంది. ఆ పిల్లల్ని తప్పు పట్టలేం. ప్రధానమంత్రి అంటే వదిలిపెట్టండి, వాళ్ళకి దేశం అంటే ఏమిటో తెలియదు. వాళ్ళు చూస్తున్న ప్రపంచం అంతా ఎత్తైన జైలు గోడల మధ్యనే ఉంది. వాళ్ళు నేరం చేయని ఖైదీలు, ఖైదీలుగా ఉన్న మహిళల పిల్లలు, తమ బాల్యాన్ని కోల్పోతున్నామని కూడా తెలియని పిల్లలు. ఈ మధ్యనే గాంధీ జయంతి సందర్భంగా లగే రహో మున్నాబాయ్ సినిమా చూశారు. జార్ఖండ్లోని హజారీబాగ్ సెంట్రల్ జైల్లో కనీసం ఓ పాతిక మంది పిల్లలున్నా నా దృష్టి మొట్టమొదట రోషిణి మీద పడడానికి కారణాలు లేకపోలేదు. నేను జైల్లో అడుగుపెట్టిన మరుసటి రోజే అక్కడ రాజకీయ ఖైదీలుగా ఉన్న నలుగురు మహిళా సంఘం సభ్యులు, సంతాలీ ఆదివాసీ అమ్మాయిలు నన్ను చదువు నేర్పమని అడిగారు. అప్పటికి నాది వచ్చిరాని హిందీ. కొద్దిసేపట్లోనే నాకంటే వాళ్లే బాగా మాట్లాడుతున్నారని అర్థం అయింది. అయితే రాయడం అంత బాగా రాదు. నాకు చిన్నప్పుడు స్కూల్లో నేర్చుకున్న హిందీ వల్ల చదవడం రాయడం వచ్చు, కానీ మాట్లాడటం రాదు. కాబట్టి కలిసి నేర్చుకుందాం అనుకుని చెట్టు కింద గోనెపట్టాలు వేసుకుని హిందీ పాఠాలు మొదలుపెట్టాం. అప్పుడు మా దగ్గరికి ఐదేళ్ల రోషిణిని తీసుకుని వాళ్ళమ్మ జుబేదా బానో వచ్చింది. నాకు మా పాపకి చదవడం నేర్పిస్తారా అని. పసితనం ఉట్టిపడే గుండ్రని మొహం, చిన్నగా కత్తిరించిన మెత్తని జుట్టు, టోపీలా ఉంది. నన్ను చూసి చిగ్గుగా నవ్వింది. ఇలారా నా దగ్గరికి అంటే ఒకసారి ఓరగా అమ్మ వైపు చూసింది. అక్కడి నుండి వెళ్ళమన్న సంకేతం అందగానే నా పక్కకు వచ్చి కూర్చుంది. చేతిలో చిన్న సంచి, పాత పంజాబీ సూట్ చిరిగిపోతే దానిని స్కూల్ బ్యాగ్ లాగా కుట్టినట్టుంది వాళ్ళమ్మ. అందులోంచి ఒక పలక, ఒక చిన్న పుస్తకం తీసింది. ఏ బి సి నేర్చుకుందాం అని రాసున్న ఆ పుస్తకంలో హిందీ, ఇంగ్లీషుల్లో రాసి ఉన్న బొమ్మలు ఉన్నాయి. డి ఓ జి డాగ్ అని, పక్కనే హిందీలో కుత్తా అని రాసున్న బొమ్మ చూపించి ఏ క్యా హై అని అడిగాను. దానికి కుత్తా అని తప్ప మరొక జవాబు రాగలదని ఏ మాత్రం ఊహించకుండానే మరో బొమ్మకేసి వేలు జరిపాక ఊ అని ఆలోచించి బాగ్ అంది. నిర్ఘాంతపోయాను నేను. వెనక్కి వెళ్ళి పిల్లి బొమ్మ చూపించి అడిగాను. దానిని చూపుతూనే టక్కున పిల్లి అని చెప్పింది. ఇంకా ముందుకు వెళ్ళి పులి బొమ్మ చూపించి ఇది అడిగాను. కుక్క అంది. నేను జుబేదా కేసి చూశాను. రోషిణికి తానేదో తప్పు చేశానేమో అని అనుమానం వచ్చినట్టుంది. మొహంలో రంగులు మారాయి.
జుబేదా నాకేసి చూసి నవ్వింది. ఆ నవ్వులో ఒలికిన విషాదం ఈనాటికి నన్ను వెంటాడుతుంది. రోషిణికి నెలల వయసప్పుడు నేను ధన్బాద్ జైల్లోకి వచ్చాను. మా తోటికోడలు ఒళ్ళు కాల్చుకొని చనిపోయింది. ఆమె భర్త, నా చిన్న తోటికోడలు, నేను జైలుకు వచ్చాం. రెండేండ్ల తర్వాత యావజ్జీవ శిక్ష పడింది. సెంట్రల్ జైలుకు మార్చారు. అప్పటి నుండి రోషిణి బయట ప్రపంచాన్ని చూడలేదు. పిల్లి ఒక్కటే దానికి తెలిసిన పెద్ద జంతువు. నా కళ్ళల్లో ఆశ్చర్యం. చిన్నారి రోషిణి మనసు నొప్పించిందేమో అనిపించి చప్పున మామూలు అయిపోయి ఇక వివరాలు అడగలేదు. ఉదయం ఎనిమిది ముప్పై అవుతుంది. గేటు గంట మోగింది. పిల్లలంతా దూద్ రోటీ అని అరుసుకుంటూ గిన్నెలు తీసుకుని పరిగెత్తారు. ఆ సమయానికి పిల్లలందరికీ రెండు రొట్టెలు, అరకిలో పాలు ఇస్తారు. కాసేపటికి రోషిణి పరిగెత్తుకొచ్చింది. చేతిలో రొట్టెలు తీసుకుపోయి పళ్ళెంలో పెట్టి, మా ఈరోజు మాకు పాలు ఇవ్వలేదు అన్నది. ఎందుకు ఇవ్వలేదు? ఏమో, దూద్వాలా వాళ్ళ అమ్మ పాలు ఇవ్వనట్టుంది ఈరోజు. జుబేదా నవ్వుతూ తల పట్టుకుంది. చుట్టుపక్కలందరూ పగలబడి నవ్వారు. దూద్వాలా వాళ్ళమ్మ ఇస్తుందా పాలు అన్నాను నేను. మరి ఏ అమ్మ ఇస్తుంది అంది రోషిణి. ఆమెకు అందరూ ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాలేదు పాపం. తన పుస్తకంలో వెతికి గాయ్ బొమ్మని చూపించి చెప్పాను. తన ఆశ్చర్యానికి అంతులేదు. ఆ తర్వాత నన్ను సాయంత్రం వరకు సవాలక్ష ప్రశ్నలు వేస్తూనే ఉంది. ఒకరోజు కోళ్ల పెంపకం గురించి ఒక ప్రోగ్రాం వస్తుంది. పక్కనే ఆడుకుంటున్న రోషిణిని పిలిచి అవేంటి అని అడిగాను. ముర్గీ అంది. ఇది వరకెప్పుడైనా చూశావా అని అడిగితే ఓ చూశా మిలమిలా మెరుస్తున్న కళ్ళతో చెప్పింది. తను చూసే అవకాశం ఏ మాత్రం లేదు కనుక ఎక్కడ చూశావు అని సందేహంగా అడిగాను. తన సంచిలో నుండి పుస్తకం తీసి కోడిబొమ్మ తీసి చూపింది ఇక్కడ అంటూ. నాకు రోజురోజుకి ఈ పిల్లల్ని చూస్తే దిగులేసేది. జూలీకి ఊహ తెలిసిన కాలంలో ఎక్కువ కాలమే బయట ఉండడం వల్ల ఆమెకి మిగతా వాళ్ళకన్నా ఎక్కువ తెలుసు. దాంతో ఆమెకు పిల్లల్లో పెద్ద హీరో వర్షిప్ ఉంది. సినిమాలు చూసేటప్పుడు ఇదిగో వీడు హీరో, వాడు విలన్, ఆమె హీరోయిన్ అంటూ ఆమె చేసే వ్యాఖ్యానాలతోనే వాళ్ళు సినిమాలు చూస్తారు. ఆమెకున్న అపారమైన ఈ బయటి జ్ఞానం పట్ల మిగతా వాళ్లకు ఆరాధనాభావం ఉంది. ఈ పిల్లల కోసం ఏమీ చెయ్యలేమా అని దిగులు. కానీ ఏం చెయ్యాలో తెలియదు. నేరం చేసో నేరంలో విరికించబడో వచ్చే తల్లులకి పడే శిక్ష పిల్లలెందుకు అనుభవించాలి అనిపిస్తుంది. కానీ అందరికీ పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర వదిలిపెట్టి రాగల అవకాశాలుండవద్దు. మరొక వైపు పిల్లలకి తమ తల్లులతో ఉండే హక్కు కాదనలేం కదా. రోషిణిని బయట వాళ్ళ నాన్న దగ్గర ఉంచే అవకాశం లేదా అని ఒకరోజు జుబేదాను అడిగాను. రోషిణి వాళ్ళ నాన్న నేను జైల్లో పడ్డాక ఒక్కసారి మాత్రమే వచ్చాడు. తనను కూడా అరెస్టు చేస్తారేమో అని ఆయన భయం. పోలీసుల్ని చూస్తేనే వణికిపోతాడు. నీ పేరు లేదు కదా అంటే అతనికి అర్థమే కాదు. ఇక శిక్ష పడిందని తెలిసాక మనిషి పత్తా లేడు. పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. ఇప్పటి వరకు ఒక కబురు కానీ ఉత్తరం కానీ లేదు. మా ఊరి నుండి వేరే వాళ్ళని కలవడానికి వచ్చిన వాళ్ళ ద్వారా తెలిసిన విషయం మరో నిఖా కూడా చేసుకున్నాడని. ఎవరి దగ్గరికి పంపను, ఎలా పంపను, కలవడానికి ఎవరన్నా వస్తే కదా. మరి ఇలా ఎంతకాలం? ఐదేళ్ల వరకు ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఐదు నడుస్తుంది. ఆ తర్వాత ఎంతకాలం నడిస్తే అంతకాలం. బాద్ మే ఖుదా కా మర్జీ. ఒకరోజు రోషిణి మిగతా పిల్లలతో ఆడుతూ మాకు ఇల్లుంది తెలుసా అంటుంది. ఎక్కడా మీ ఇల్లు? మరో పాప అడిగింది. ధన్బాద్లో ఉంది. మా ఇంట్లో మూడు పెద్ద వార్డులుంటాయి తెలుసా? గొప్పలు పోయింది రోషిణి. నిజానికి ఆమెకి ధన్బాద్ జైలు గుర్తుండే అవకాశం లేదు. ఇక్కడ వార్డులను బట్టే అంటుంది అని అర్థం అయింది. ఆమెకు ఊహలున్నాయి, కలలున్నాయి. కానీ అవన్నిటికీ ఆధారం ఈ చిన్న ప్రపంచమే. హృదయం మెలిపెట్టినట్టయింది. నాకే ఇలా ఉంటే వాళ్ళమ్మ మనస్థితి ఎలా ఉంటుందో ఊహించవచ్చు. ధన్బాద్ జైల్లో పిల్లల్ని వారానికి ఒకసారి బయటికి తీసుకుపోయి తిప్పుకొని వచ్చేవారు. ఇక్కడెందుకో తీసుకుపోవడం లేదు. మాటల సందర్భంలో ఒకసారి జుబేదా అన్నది నాతో, అలాంటి ఒక నియమం ఉందని మొదటిసారి తెలిసింది నాకు. అయితే ఇంకేం, ఇక్కడ తీసుకుపోవాలని అడుగుదాం అనుకున్నాం. పాత ఖైదీల్ని దీని గురించి అడిగితే ఇక్కడ కూడా మొదట్లో తీసుకువెళ్ళేవారని, ఏదో కారణం వల్ల మానేశారని, ఎందుకనేది సరిగ్గా గుర్తులేదని అన్నారు. ఏదైనా సరే అడగాలనే నిర్ణయించుకున్నాం. ఒకరోజు జైలర్ రౌండ్స్కు వచ్చినప్పుడు అక్కడి సమస్యలతో పాటు పిల్లల విషయం చెప్పాం. ఆయన కొత్తగా బదిలీ అయి వచ్చాడు. ఈ సమస్య చెప్పగానే తాను గతంలో ఇదే జైల్లో డిప్యూటీ జైలర్గా పనిచేసిన కాలంలో ఆ నియమం ఉండేదని, కాబట్టి తాను పునరుద్ధరిస్తానని మాటిచ్చాడు. ప్రతి ఆదివారం తీసుకుపోవాలని నడవగలిగే పిల్లలందరినీ ఉదయం ఎనిమిది గంటలకు తయారుగా ఉంచమని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లల ఆనందానికి అంతు లేదు. ప్రతి గంటకి ఒక కొత్త సందేహంతో వచ్చి, ఎప్పుడు తీసుకెళ్తారు, ఎన్ని గంటలకి, ఎలా, నడిచా, వ్యాన్లోనా, వెంట ఎవరు వస్తారు, అమ్మలను కూడా తీసుకుపోతారా, గింతి చేస్తారా, ఇలా అంతులేని ప్రశ్నలతో నన్ను వాళ్ళ అమ్మల్ని కూడా నిలవనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేశారు. శనివారం వచ్చేసరికి రాయబారాలు కూడా మొదలయ్యాయి. ఒకవేళ జైలర్ మర్చిపోతే కాబట్టి ఆ రోజు సాయంత్రం నేను హెడ్ వార్డర్కు గుర్తు చేయాలని పిల్లలంతా రోషిణి ద్వారా నాకు డిమాండ్లు పంపారు. చివరికి నేను చెప్తానో చెప్పనో అని నాలుగింటి నుండే నా వెంట పడ్డారు. నేను ఎటుపోతే అటు. చివరికి లాకప్ చేయడానికి వచ్చిన హెడ్ వార్డెన్ని గేటు దగ్గరే కలుద్దామని ముందు ఆవరణ వైపుకు వెళ్ళాను. నా వెంటే పిల్లల గ్యాంగు. రేపు ఉదయం వీళ్ళని బయటికి తీసుకుపోతానని మాటిచ్చారు, జైలర్ సాబ్కి గుర్తు చేయండి అన్నాను. అలాగా, ఇప్పటివరకైతే నాకు ఆదేశాలు రాలేదింకా అన్నాడు. అందుకే గుర్తు చేస్తున్నా, వెళ్ళేటప్పుడు చెప్పండి, పిల్లలు డిసప్పాయింట్ అవుతారు అన్నా. ఇంతలోకే పిల్లలకి సందేహం వచ్చినట్టుంది. అందరిలోకి పెద్దదైన డాలు ఒక అడుగు ముందుకేసి, మమ్మల్ని కానీ తీసుకుపోకపోతే చాయ్ కూడా ముట్టుకోం, దూద్ రోటీ ఖానా కూడా తీసుకోం అంది. పిల్లలంతా ఆహా నహీ లేంగే నహీ లేంగే అని కోరస్లా అరిశారు. ఆయన నవ్వి, చూడండి, మీ నాయకత్వంలో పిల్లలు కూడా హార్డ్ కోర్ అయిపోయారు అన్నాడు.
జూలీ ముందుకొచ్చి మా అమ్మ వాళ్ళను కూడా తీసుకోనివ్వం అంది. నేను కూడా నవ్వి, వాళ్ళు మాకే నాయకత్వం వహిస్తున్నారు, జాగ్రత్త మరి అన్నాను. ఆదివారం తెల్లవారుజామున ఏదో శబ్దానికి మెలకువ వచ్చి చూస్తే రోషిణి పక్క మీద కూర్చుని నా వంకే చూస్తుంది. ఏంటి అన్నట్టు సైగ చేశాను. ఎవ్వరూ ఇంకా నిద్ర లేవలేదు. సుబ్హు ఓ గయీనా, ఇంకా తెరవరేంటి, జమ్మేదార్ రాడా గుసగుసగా అడిగింది. ఇంకా టైం నాలుగే, పడుకో అన్న. ఈరోజు ఆదివారమే కదా అంది. హుష్ అని ముసుగు తన్నేశా. పాపం రోషిణి, రోజూ ఏడు గంటల వరకు అమ్మ కేకలేస్తే తప్ప లేవని రోషిణి. లాకప్ తెరిసిన మరుక్షణం పిల్లలంతా బాణాల్లా బయటకు దూసుకుపోయారు. ఆరు గంటలకి నేను మొహం కడుక్కొని వాకింగ్కు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు స్నానాలు చేసి తయారైపోయి గేటు దగ్గర గుమిగూడారు. ఏడున్నరకి సిపాయి వచ్చి అందరూ తయారుగా ఉండండి అని చెప్పాక కానీ వాళ్ళ మనసులు కుదుట పడలేదు. చివరికి ఎనిమిది గంటలకి అందరూ పిల్లల్ని లైన్లో నిలబెట్టి గింతీ చేసి ఒక మహిళ జమ్మేదారిని నలుగురు సిపాయిల ఎస్కాట్తో బయటి ప్రపంచంలోకి వాళ్ళ షికారు మొదలయ్యింది. పేపర్ చదవటంలో మునిగిపోయి ఉండగా దీ దీ అని అరుచుకుంటూ సుడిగాలిలా దూసుకొచ్చింది రోష్ని. ఆమె చేతిలోని గులాబీలు నా ముందుకు చాచి లిజియే అన్నది. మొహం అంతా ఎగ్జైట్మెంట్తో ఎర్రబడిపోయింది. పెదవులు కంపిస్తున్నాయి. తళతళలాడిపోతున్న కళ్ళతో ఏదో చెప్పాలని తెగ ఆరాటపడిపోతున్నది. కానీ ఆమెకు గొంతు పెగలటం లేదు. పైగా పరిగెత్తుకొచ్చిందేమో రొప్పుతుంది. ఆమె వెనుకనే మిగతా పిల్లలు కూడా వచ్చి అందరూ ఒకేసారి గోల గోలగా చెప్తూ తాము తెచ్చిన పూలన్నీ నా పేపర్ మీద పోసేసి దాన్ని తడిపేశారు. అన్నం తినడానికిచ్చే అల్యూమినియం ప్లేట్లో నీళ్లు పోసి ఆ పూలన్నీ దానిలో సర్దాను. కాస్త స్థిమితపడ్డాక మెల్లగా రోషిణిని కుదురుగా కూర్చోబెట్టుకుని అప్పుడు అడిగాను ఆమె విహార విశేషాలు. ఒక అద్భుత లోకాన్ని దర్శించినంత ఆశ్చర్యాన్ని కళ్ళ నిండుగా నింపుకున్న రోషిణిని చూస్తే ఎలైస్ ఇన్ వండర్ల్యాండ్ గుర్తుకొచ్చింది. ఏమేం చూశావు?
తలాబ్ చెరువు దగ్గరకు పోయాం తెలుసా? అందులో నీళ్లున్నాయి, చాలా ఉంటాయన్నమాట. అవి ఎక్కడికి పోవు తెలుసా? అట్లే ఉంటాయి. మేకను చూశాను, అది తెలుసా? మే మే అంటూ ఉంటుంది. ఇంకా కుక్కని చూశాను, అది పిచ్చిది తెలుసా? నీకెలా తెలుసు పిచ్చిదని? అది నన్ను చూసి ఊరికే మొరుగుతుంది. ఊరుకో అంటే ఊరుకోవట్లేదు. ఇంకా కళ్ళకి కాజల్ కాటుక పెట్టుకుంది. దానికి చేతులు లేవుగా, ఎలా పెట్టుకుంది? కాలితోనే పెట్టుకునేసిందేమో. పందిని కూడా చూశాం, అది తెలుసా? గుర్రు గుర్రు అంటుంది. చెప్తూనే తలుసుకుని పడి పడి నవ్వింది. అక్కడ పార్కులో ఉయ్యాల ఊగాం. మళ్ళీ దీది గుడికి తీసుకువెళ్ళింది. అందరినీ మొక్కమన్నది. నేను కూడా మొక్కాను. శివజీ, పసిపాపను, నిన్ను వేడుకుంటున్నాను, మా అమ్మ నాన్నకు బెయిల్ ఇవ్వండి, బందీలందరినీ విడుదల చెయ్యండి అని అడిగాను. సంతోషంగా ఉండు బిడ్డా, నీకు బెయిల్ వస్తాది పో అన్నాడు. గుడిపైన చెమ్కీలతో కుచ్చులు కట్టారు. అవి భలే మెరుస్తున్నాయి. నాకవి చాలా నచ్చాయి తెలుసా? నీకసలు నచ్చనిది ఏమిటి? సైకిల్ ఠక్కున చెప్పింది. అది వేగంగా వెళ్ళిపోతుంది. నాకు చాలా భయం వేసింది. మీదకు వచ్చేస్తుంది తెలుసా? దాని మీద అబ్బాయి ఉన్నాడు, పడిపోలేదు, అలాగే వెళ్ళిపోతున్నాడు. అదేం బాలేదు. మాకు చాక్లెట్లు కూడా ఇచ్చారు. గబుక్కున జేబులో నుండి తీసి చూపించింది. తింటావా, తీసుకో అని ఒకటి ఇచ్చింది. వద్దులే బేటా, నువ్వు తిను అన్నా. నా దగ్గర ఇంకా ఉన్నాయి, ఇవిగో తిను, చాలా బాగున్నాయి తెలుసా, బలవంతంగా నా చేతిలో పెట్టింది. ఇంకా చెప్పేవి అన్నీ అయిపోయాయా అంటే, చెత్తకుప్ప చూశా అన్నది సంబరపడిపోతూ. ఛీ, చెత్తకుప్పనా? మన జైల్లో కూడా ఉందిగా, ముఖం వికారంగా పెట్టి అన్నా. ఛీ, అది కాదు, ఇది ఎంత బాగుందో, రంగురంగుల పెట్టెలు, డబ్బాలు, కాగితాలు.
అలా ఎన్ని ఉన్నాయో ఉత్తిగే అలా పడి ఉన్నాయి తెలుసా? తరువాత అటు ఇటు చూసి, మరి మరి అమ్మకి చెప్పనంటే నీకొకటి చెప్తా గొంతు తగ్గించి గుసగుసగా అన్నది. నేను కూడా అంతే తగ్గు స్వరంలో సరే అన్నాను. కసంసే ఒట్టు. సరే ఒట్టు అన్నాను. నేను డాలో వెళ్ళి ఏరుకొచ్చుకుందాం అనుకున్నాం. ప్లాస్టిక్ కవర్లు కూడా ఉన్నాయి తెలుసా? జమ్మేదారిని కోప్పడుతుందేమో అని జూలీ అంది. గౌనులో పెట్టేసుకుందాం అని వెళ్ళి తీయబోయామా, అప్పుడే దీది చూసేసి, ఉండండి గేటు దగ్గర మీకు తలాసి సోదా చేస్తాను, అప్పుడు మిమ్మల్ని సెల్లో పడేస్తారు అంది. చిన్నపిల్లల్ని ఎక్కడైనా సెల్లో వేస్తారా ఏంటి అని జూలీ అంటే, ఉండండి మీ మమ్మీకి చెప్తాను, ఇలా చేశారంటే ఇంకా బయటికి తీసుకురావద్దు అని చెప్తా అంది. అందుకని అక్కడే పడేశాం దిగులుగా అంది. అలా టోటో చాన్ లాగా ఇంకా ఇంకా అనే కొద్దీ రోషిణికి వింతలు విశేషాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. నేను ఇంకా మాటలాపి లేవబోతుంటే, దీదీ రేపు ఆదివారం కాదు కదా నిరాశగా అంది రోషిణి. ఈ కథ ఆదివారం ఆంధ్రజ్యోతి ఏప్రిల్ ఆరు రెండు వేల పద్నాలుగులో కూడా ముద్రితమైంది. రచయిత అనూరాధ గారు పన్నెండేళ్లు సిండికేట్ బ్యాంకులో ఉద్యోగం చేసి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. ముప్పై ఐదేళ్లుగా మహిళల పౌర హక్కుల సంఘాలలో పనిచేస్తున్నారు. నాలుగేళ్లు హజారీబాగ్ జైల్లోనూ, ఎనిమిది నెలలు చంచలగూడలోనూ జైలు జీవితం గడిపారు. ముప్పై ఐదు కథలు, అనేక వ్యాసాలు రాశారు. వియుక్త ఆరు పుస్తకాలకు సంపాదకురాలు, మంచి అనువాదకురాలు కూడా. అనూరాధ గారి కథలు తమిళం, ఇంగ్లీష్, హిందీ, బెంగాలీ, పంజాబీ భాషల్లోకి అనువాదం అయ్యాయి. హజారీబాగ్ జైలు కథలోని ప్రతి కథ ఓ కన్నీటి గాథే. ఈ కథ చదవడానికి అంగీకరించిన అనూరాధ గారికి కృతజ్ఞతలు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో రేపు కలుసుకుందాం.